చేయించిన పిల్లలు చాలా సంతోషంగా ఉంటారు. నిజంగా నేను ఎమ్మెల్యే కావడానికి వాళ్ళ చిన్న పిల్లల దీవెన కూడా ఉండొచ్చు. నేను అట్లా అట్లా భావించుకుంటా నేను. కనుక విద్య అనేది ప్రతి మనిషికి భాగమై ఉండాలి. మనిషి ఎవడైనా కుటుంబం సంసారం నడుతుంది, ఎవరికెవడు ఏ రాజకీయ నాయకుడు వచ్చి నీ కుటుంబాన్ని నడపడు. కనుక మాకు నాయకుడు అనేది ఒక ధైర్యం ఉంటుంది. మాకు ఉత్తర ఇట్లు వస్తే బంద్ అవుతుంది. అయితే మాకు నాయకుడు అనేది ఒక ధైర్యం ఉంటుంది. అదే ధైర్యం మీకు ఇస్తున్నా నేను. మందుల సామేలు దగ్గరికి సామెలను ఉండని వచ్చే చాలు, మీకు ఏ సమస్య ఉన్నా కూడా నా సాధ్యమైనంత వరకు పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తున్నా కూడా మనం చేస్తాం. నిజంగా వెంపట్ల వెంపట్ల నలభై ఏళ్ళ నుంచి హైటెన్షన్ వెళ్ళిపోతున్నాయి. అవునా? ఎలా ఎవరు కాని నాదులు నలభై ఏళ్ళుగా మస్తు మంది ఎమ్మెల్యేలు పోయి నుంచి మూడు రోజులలో హైటెన్షన్ వచ్చి తొలగించాలి, లేకపోతే నీ ఆఫీసర్ వచ్చి కూర్చుంటారని చెప్పిన ఎస్సీకి ఒక్క దెబ్బగా తీసేసాను. తీసేయలే, ఏ అబద్ధం ఆడక లేదా?
తీసేసారు సార్.
అవునా? తర్వాత జాజిరెడ్డిగూడెం కాడ మాదిగల భూములు ఎన్ని ఎకరాలు ఉన్నాడు ఎవరైనా?
ఇరవై ఇరవై ఆరు ఇరవై ఆరు ఎకరాలు.
తప్పది. ఎనిమిది ఎకరాల భూమి మొత్తం ఆ ఊరు జాలారి మొత్తం ఎనిమిది ఎకరాల భూమిలో ఉన్నది. ఆ నీళ్ళు ఎక్కడ పోతలేవు, వాళ్ళు ఇల్లు కట్టుకునే దిక్కు లేదు. ఇప్పుడున్న ఈ రోడ్ హైవే రోడ్డు పక్కనే అది ఆనుకొని ఉంది. కానీ నేను ఇక్కడ ప్రజా జనరల్ బాడీ దళితాలకెళ్ళి ఒకడు వచ్చి దరఖాస్తు పెట్టినా, మా భూమి మునిగిపోతుందని. పట్టా భూమి, ఎవరో దానం ఇచ్చిన భూమి కాదు అది, పట్టా భూమి అది. కానీ కలెక్టర్ ఫోన్ చేసి అది మొత్తం సాఫ్ చేసి పైపు లేపిస్తే ఇవాళ ఆ భూమి వాళ్ళ చేతికి వచ్చింది. ఒక్క ఎకరా కోటి రూపాయలు అవుతుంది అది. కనుక చిన్న చిన్న విషయాలు ఎంతోమంది మేలు జరుగుతాయి, చిన్న చిన్న విషయాలు. కనుక నేను మీ అన్నగా, మీ తమ్మునిగా, మీ బిడ్డగా, పోరాడ బిడ్డగా, ఎమ్మెల్యేగా నేను మాట ఇస్తున్నాను. మీ అంట ఉంటాను నేను. నా జీవితం ఇట్టే సాధిస్తాను. ఎందుకంటే నాకు ఈ కోట్లు గీట్లు ఇవన్నీ మనిషి జీవితంలో కావాలనుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. నీ తగ్గ ఇన్ని కోట్లు సంపాదించ నథింగ్ డూయింగ్, జరిగేది జరుగుతుంది ప్రక్రియ. కానీ ప్రజలకు నేను ఏం చేయాలో అప్పుడు నేను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ నాగారం నుంచి పోతారుగా మీరు, పోతే కూడా గోపాలపురం కాడ పెద్ద గోతిపడ్డ చూసిరా రోడ్డు మీద? చూసిరా? ఎన్నిసార్లు బాలు పడ్డాయాడ?
డిఈని పిలిపించి ఇమ్మీడియట్లీ అది మొత్తం బుడిపాడు, ఒక దెబ్బ బుడిపోయి ఇప్పుడు ఉందా? అది ఉందా? గట్ల ఉంటాయి ముచ్చట్లు. కనుక రేపు మన కాంగ్రెస్ పార్టీ సర్కార్ రేవంత్ రెడ్డి నాయకత్వంలో బ్రహ్మాండంగా ముందుకు పోతుంది. ఇక ఒకడు శాపనార్థాలు పెడతారు, పోయితో పోయితో పోయితే యాడికి పోతే మీ పని బయటికి పోతా, అది పోయితా ఎలా పోనిస్తారు? పోనిస్తారా? తిన్నది ఏడ దాసుకోరు. ఇలా కేసీఆర్ కుట్టి కుట్టి నడిచిండు, నడిచి మళ్ళీ వస్తాడు, మళ్ళీ వస్తాడు మా సార్ వద్దన్నారు ఎవరన్నా వద్దారు, ఇప్పుడు వద్దన్నా ఇంకా ఎప్పుడైనా వద్దన్నారు, ఎప్పుడైనా రావచ్చు. కానీ ఇక ఈ నియంతృత్వ పాలన నడవదు. ఇన్నాళ్ళు అరుగు మీద కూర్చుంటే ఆడపిల్ల చెప్పులు వేసుకొని పోతే జులుముండే, పేదోడు పళ్ళ పుల్ల తోముకొని పోతే జులుముండే. జులుంకు వ్యతిరేకంగా పోరాటం చేసింది తెలంగాణ గడ్డ. అందుకోసమే మీ రజాకారుల పాలన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే ప్రగతి భవనం ముంగల గేట్లు ఆటతలయ్యే ఉరికినాయి, ఆడతలయ్యే ఉరుకుతా ఉన్నాయి. అది ప్రజాస్వామ్యం. గేట్లు ఆడ ఉరుకుతూనే జనం లోపల ఉరుకుతా ఉన్నారు. ప్రజాస్వామ్యం రక్షించబడింది. తెలంగాణ వచ్చిన నాడు కూడా జనం సంబరాలు చేసుకోలే, ఇప్పుడు కుప్పకూలిపోయినాక సంబరాలు చేసుకున్నారు తెలంగాణ ప్రజానికం. కనుక ప్రజారాజ్యం ఆ విధంగా ఉంటుంది, ప్రజా పరిపాలన ఆ విధంగా ఉంటుంది. అందుకోసం మిత్రులారా, రేపు జరిగేది కూడా ప్రజా పాలన ఉంటుంది, ప్రజలకు స్వేచ్ఛ ఉంటుంది, ప్రజలకు విద్య ఉంటుంది, ప్రజలకు వ్యవసాయ రంగానికి అనుకూలంగా ఉంటుంది, బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు ఉంటాయి, విద్య ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కనుక అన్నిటికీ తుంగతుర్తి నియోజకవర్గానికి నేను భరోసా ఇస్తున్నాను కూడా నీకు మనవిస్తున్నాను. మీకోసమనే ఈరోజు ఇంకా రెండు ప్రోగ్రాంలు ఉన్నాయి, వాళ్ళు కూడా తిరుగుతుండొచ్చు, అప్పుడే సులువు కావచ్చు. వీడు వస్తాడు. Mega D S C district selection committee దీని ద్వారా టీచర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి ఏడు వేల పోస్టులు ఒకటేసారి చేయడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కనుక అది ప్రజా సంక్షేమ ప్రభుత్వం, అది నిరుద్యోగులను కాపాడే ప్రభుత్వం, అది విద్యా విధానాన్ని డెవలప్ చేసే ప్రభుత్వం. ఇంకో మాట ఏం చెప్పింది రేవంత్ రెడ్డి గారు? అటెండర్ నుంచి మొదలు పెట్టుకుని ఐఏఎస్ దాకా ఎవరి పిల్లగాడైనా కూడా సర్కారు బాల్య చదవాలని చెప్పిండు. నేను పోయి నేను తుంగతుర్తిలో కోరి చేస్తాను, ఆ పిల్ల సూర్యాపేట, సూర్యాపేట కూడా సర్కారు బాల్య చదవాలి. కనుక కొన్ని బ్రహ్మాండమైన స్కీమ్స్, ఆలోచన విధానంతో మన సర్కారు ఉంది కనుక దీన్ని మనమందరం కూడా సద్వినియోగం చేసుకొని కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని, కొత్తగా వచ్చిన నాయకత్వాన్ని దీవించి ముందుకెళ్దామని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక.